Yeah hi hello friends, అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. Friends, ఇవాళ వచ్చేసి మేమైతే ఆటో దగ్గరికి వెళ్తున్నాం అంట. సో ఆటో అయితే గేర్ గేర్ మూవ్ కావడం లేదని చెప్తున్నాం. బండి వచ్చేసి ఆల్ఫా ఆటో బండి అయితే మూవ్ అవుతలేదు. సో ప్రాబ్లం ఏందని చెప్పి చెక్ చేయడానికి అయితే ఆటో దగ్గరికి వెళ్తున్నాం. సో మా బెలగల్ నుంచి తిమ్మందోడులో ఉందన్నమాట ఆ వెహికల్ వచ్చేసి, ఆటో వచ్చేసి అక్కడికైతే వెళ్తున్నా. సో రోడ్లు అయితే దారుణంగా ఉన్నాయి. సో చూద్దాం ఎక్కడ దాకా ఎలా ఉంటుందో చూసేసి. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటిన్యూ చూద్దాం. అయితే బాగోలేవప్పా, ఏం చెప్తా ఇంక మామూలే. ఇది చింతమానపల్లె తిమ్మందోడి పోయే రోడ్ ఇది అనమాట. స్కూల్ బస్సులు అయితే చాలా రిస్క్. ఇంకా ఇదే రోడ్లో చాలా వెహికల్ నిలబడిపోతుంటాయి. సో ఆటోలు అనమాట ఎక్కువ వచ్చేసి. సో ఆటోలకు ప్రాబ్లం వచ్చేసి లెగ్గులు కట్టుకోవడం కానీ, క్లచ్ ప్లేట్లు పోవడం కానీ, ఎందుకంటే ఎక్కువ వచ్చేసి మనకి పొలాలకు వచ్చేసి మందు సంచులు కానీ, అలాగే లోడ్ ప్యాకెట్లు ఎక్కువనే, లగేజ్ ప్యాకెట్, సిమెంట్ కానీ, కడ్డీ కానీ. సో ఇదే రస్తాలని చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేమైతే తిమ్మందోటి దగ్గరలో ఉన్నాం, వెళ్తున్నాము, బండి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా
వచ్చి అలా వేరే మొత్తం క్లచ్ పట్టించుకుని అలా గేర్ వేసుకుని డోర్ వేసుకుని వచ్చి ఇంటికి.
ఫ్రెండ్స్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కింద వైర్లు వచ్చేసి, సో అవేనా గేర్ వైర్లు వచ్చేసి, గేర్లు అయితే స్ట్రక్ అయినాయి. సో ప్రాబ్లం వచ్చేసి మనం వైర్లు తీసేసినాక చెక్ చేస్తే షిఫ్టర్ అయితే బాగానే పనిచేసింది. ఇంకా వైర్లు అయితే కొత్తగా వేసేస్తున్నాం అనమాట. ప్రాబ్లం అయితే అంతే, ఏమైతే ఎక్కువ ప్రాబ్లం లేదు. ఆయన ప్రాబ్లం కూడా ఓనర్ వచ్చేసి ఫేస్ చేయమన్నాడు.
వేరే వచ్చి మధ్యలో ఆగి ఇంటి దగ్గర అయిపోయిందా, మెకానిక్ వచ్చి చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మెకానిక్ వచ్చేసి వైర్లు వేస్తున్నాడు, గీ అవుటర్లు గేర్ అవుటర్లు.
ఈ వైర్లు అయితే జామ్ అయినాయి. ఏం టిక్కన్ సౌండ్ వచ్చా?
ఏమన్నా
నాలుగైదు సంవత్సరాల ఆటో డ్రైవర్ ఎక్స్పీరియన్స్ డ్రైవరు ఆఫ్టర్కి వైర్ వేసుకోలేకపోతున్నాడు. ఏం చెప్పాలి కస్టమర్కి నాకు అర్థం కాదు, కొంచెం కూడా అర్థం లేదు. అలా ఫైనల్ ఆటో డ్రైవర్ ఫేస్ చూపిస్తాను. నా మాదిరిగా కొంచెం స్టూడెంట్, గ్లామర్ బాయ్. బండి అడ్జస్ట్మెంట్ చేసుకుని గేర్ మార్చుకొని షాప్ దగ్గర తీసుకురంటే నేను తీసుకురాలేనన్నాడు. ఏం చేయాలా, ఇట్లా లేచిన డ్రైవర్లు కూడా నాలుగు సంవత్సరాలు డ్రైవింగ్ చేసినా కూడా ఈ చిన్న చిన్న వైర్లు వేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం, రెండు వైర్లు కొత్త పెడదాం ఇంకా అంతే. ఇంకొకటి
అవుటర్లు
ఓన్లీ వైర్ ఒకటే అనమాట. జస్ట్ ప్రాబ్లం ఇది చిన్నది.
ఆయిల్ వేస్తాడు
సో ఈ రెండు వైర్లు ఆయిల్ వస్తున్నాయి, ఈ వాటర్లో పంటాయి కదా, ఆయిల్ వేస్తుంది.
చెప్పలే లోపల ఏమైనా జామ్ అయినా ఫ్రీ ఎక్కనిక.
దీనిలో రెండు అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కింద. సో నేను చేయి తిప్పుతున్నాను అక్కడ. సో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. సో ఈ అడ్జస్ట్మెంట్ అనేది మనం పైకి అనుకోవాలా. సో ఆ పైకి అనుకుంటే మనం ఒకవేళ వైర్ లూజ్ ఉన్నా కూడా టైట్, రెండు అడ్జస్ట్మెంట్లు కూడా మనం పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఒకవేళ వైర్ లూజ్ బిగించినామంటే టైట్ చేసుకునే ఉంటుంది. వైర్ అయితే అలా ఎక్కించుకోవాలి మొత్తం వచ్చేసి. అయితే ఇంత మిగిలింది. సో ఇప్పుడు వెనకాలకి వెళ్ళి ఎక్కడ తగులుతుందో నాకు అనుమానం. సో చెక్ చేద్దాం. ఇంకా రాలే వైర్, ఈ మేరకు వచ్చి ఉంటుంది ఇంకా కనీసం. సో వైర్ ఇక్కడ వచ్చింది అనమాట. ఇంకో వైర్ ఇంకా వెనకాల వైర్ ఎక్కువ కొంచెం ఇక్కడ వేసుకొని చెప్తా. ఇక్కడ రా వైరు
అవుటర్ నుంచి ఆమె కదా.
వెనకాల వైర్ కొంచెం ఇది ఉంది కదా. సో కరెక్ట్ పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇగో వైర్ ఇగో ఇగో చాలు కొంచెం ఉండు.
వైర్ ఎగ్గు ఎగ్గు రైట్ చాలా పెట్టు. ఇంకా ఈ రెండు వేలు ఇలా ఉన్నాయి కదా. సో ఒక వైర్ వచ్చేసి దీని కింద వస్తుంది. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్ యువతలది ఉంది కదా, దీని కింద ఎలా ఈ రెండు గెర్రలు ఉన్నాయి కదా, ఒకటి కింద ఒకటి పైన వస్తుంది. అది మీద చూపిస్తాను. మరి అదొకసారి ఇతలసారి ఇది ఉంది కదా, స్కోల్డర్ అయితే ఇలా బయటికి అనేసి ఈ వైర్ని ఇట్లా ఇట్లా రెండు మీద పెట్టుకొని ఈ విధంగా ఇక అంతే. ఇక ఇక టైట్ చేసేయడమే. ఏమంటే ముందర పట్టుకో, ఫ్రంట్లో వచ్చేసి నోట్లో కరెక్ట్ సుక్కా సుక్కా పట్టుకొని ఇక్కడ వైర్లు బండి నోట్లో పెట్టేసి వైర్ టైట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను టైట్ చేస్తాను, ఎందుకంటే మొబైల్ పట్టుకోవడానికి లేదు, ఇక్కడ మొబైల్ పడిపోతుంది. ఇంకా ఇప్పుడైతే టైట్ చేశాను. సో ఇదే మాదిరిగా టైట్ చేసుకుంటే అయిపోతుంది. లూజ్గా ఉండకూడదు, టైట్ టైట్గా పెట్టేసుకోవాలా. సో టైట్గా పెట్టేసుకొని బండి నోట్లో పెట్టేసుకుని టైట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా కరెక్ట్ పట్టుకో సుక్కా సుక్కా. ఇక పని అయిపోయింది. ఇవి చుట్టేసుకున్నాం అనమాట. ఫస్ట్ గరి ఫస్ట్ ఇంకా మామూలుగా అట్లా అయ్యి. సో మనము బిగించినాక ఆ మాదిరి పడుతుంటుంది. సో అట్లా ఇప్పుడు కొంచెం మనం ముందర గేర్ వేలు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసినామంటే సరిపోతుంది. పడుతుందిలే, టైట్ ఉంటుంది మళ్ళీ గేర్ వేలు కొంచెం టైట్ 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 చేసినాం కాబట్టి. అది లూజ్ ఉందా? లూజ్ ఉంది క్లచ్.
కొంచెం రెడీ చేసుకున్నారా అబ్బాయి?
టైట్ చేయి, ఇది తిప్పు, నేను చెప్తా.
అంతే ఎక్కించిన.
ఇంకా కొంచెం అబ్బా మిగతాలు పట్టుకో. అట్లా కాదు క్లచ్ టైట్ చేసేది. అడా ఇలా కానీ బాగా నేర్చుకునేవే.
మా మా మొక్క మొట్టు చూపిద్దబ్బా.
ఇన్నాళ్ళు డ్రైవింగ్ నీకు వస్తుంది కానీ దగ్గర ఇది ఇట్లా ఒత్తి పట్టుకోవాలి, పట్టి ఇట్లా పట్టుకోవాలి రెండు చేతులతో. ఇట్లా తిప్పితే అయిపోతుంది అంతే.
బండి అన్న వారినట్టు చేసి క్లచ్.
సరిపోయిందా?
అడ్జస్ట్మెంట్ చేసా ముందర ముందర అడ్జస్ట్మెంట్.
అయిపోయింది. బండి స్టార్ట్ చేసి చెక్ చేసుకో. అయిపోయింది. ఇక మేమైతే ఇంకా షాప్కి వెళ్ళాలి. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది అబ్బా, లేట్ అయిపోయింది. ఈ రస్తకి రావాలంటే యాక్చువల్ వచ్చేసి మామూలు యాజ్ చేసి బయటకు వచ్చామంటే క్యాంప్కి వచ్చామంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువనే ఉంటుంది, వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటాము. ఇక ఫ్రెండ్స్ ఇది రిస్క్ అనిపిస్తుంది ఇట్లా బయటకు రావడం అంటే, అయినా ప్లస్ పాయింట్ బాగుంటుంది అన్నీ మనం అనుకోవాలి. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఒకవేళ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.